ఈ చెట్టు పేరు తాటి తామర చెట్టు. తెలుగులో దీన్ని తాటి తామర చెట్టు అంటారు. దీన్ని లీవ్స్ వెరైటీగా ఉంటాయి, ట్విన్ లీవ్స్ అంటారు. తాటి తామర. దీని టెక్నికల్ నేమ్ వచ్చేసి హుక్కర్, బౌహినియా హుక్కర్ అని ఓల్డ్ నేము. తెలుగులో అయితే తాటి తామర అని పిలుస్తారు. ఇలా ఉంటుంది. దీన్ని కట్ చేసి చూద్దాము. లోపల నల్లగా ఉంది, కొంచెం ఇన్ డీటెయిల్గా చూద్దాము. పట్టుకో, ఇది ఓపెన్ చేయి, అది కొంచెం అట్లా ఓపెన్ చేయి. అది స్టిగ్మా ఉంది. ఈ ప్లాంట్లో నేను సర్ప్రైజ్ అయింది ఏంటంటే, ఫ్లవర్లో ఉన్న ఒక పెటలు పింక్ కలర్లో ఒక సింబల్ ఉంది. అదే సింబల్ అదే షేప్లో దాని ప్లాంట్ లీఫ్ కూడా ఉంది. కావాలంటే మీరు గమనించండి. స్టేమిన్స్ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయ ఒకసారి.
1, 2, 3, 4,
ఫ్యాబేసీ కదా, 9+1 కండిషన్ అంటే 10 స్టేమిన్స్ ఉన్నాయా?
5, 6, 7, 8, 9, 10, 11.
11 ఉన్నాయి. మనకి ఫ్యాబేసీలో పీ ప్లాంట్లో 9+1 కండిషన్ 10 ఉంటాయి. ఇది తాటి తామర చెట్టు, తామరాకు లాగానే చాలా పెద్దగా ఉంది. ఎల్లోయిష్ వైట్, వైటిష్ ఎల్లో, మధ్యలో సెంటర్లో పింక్ కలర్ ఉంది. ప్లాంట్ అయితే ఇలా ఉంటుంది. ఫ్రూట్ వచ్చేసరికి ఫ్రూట్ ఇచ్చాక నీకు చెట్టు నిండా గండి చేమలే ఫుల్గా ఉన్నాయి, పాకుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్త, ఈ చెట్టు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. అన్ని గండి చేమలే ఉన్నాయి. ఇదిగోండి గండి చేమ ఫ్లవర్ దగ్గర ఉంది. గండి చేమలు ఇలాగ చాలా ఉన్నాయి. చెట్టు నిండా గండి చేమలే. ఇదిగోండి చెట్టు నిండా గండి చేమలే ఉన్నాయి. చాలా జాగ్రత్త. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లల దగ్గర వెళ్ళిన ఉన్నాయి. నా ఒంటి నిండా చీమలు ఎక్కింది బాగానే. ఏది ఫ్లవర్ చూపించు ఒక్కసారి. ఫ్రూట్ అయితే ఇలా ఉంది. ఫ్యాబేసి కదా, చిక్కుడులాగానే ఉంది సేమ్. ఫ్యాబేసి కదా, చిక్కుడులానే ఉంది సేమ్. అలాగే ఇది కూడా.